సిద్ధు వల్లే శ్రీకాంత్కి యాక్సిడెంట్ కావడంతో ఇక సిద్ధు అయితే ఎంతగానో బాధపడిపోతూ ఉంటాడు. కార్ పల్టీలు కొడుతూ ఇక అలా యాక్సిడెంట్ అవ్వడంతో వాళ్ళకి ఎలా ఉందో చూడడం కోసం అని చెప్పి సిద్ధు దగ్గరికి వెళ్తూ ఉంటే సిద్ధు తండ్రి మాత్రం, రే వాళ్ళకు బాగానే ఉంటుందిలేరా, నామినేషన్ కనుక మిస్ అయితే మనం ఎలక్షన్స్లో పార్టిసిపేట్ చేయలేము, అవతల టైం అయిపోతుంది, పదరా వెళ్తాం పదరా అని చెప్పి అలా సిద్ధు తండ్రి సిద్ధుని తీసుకుని వెళ్తూ ఉంటాడు. ఇక సిద్ధు మనసంతా కూడా యాక్సిడెంట్ వైపే లాగుతూ ఉంటుంది. వాళ్ళకు ఎలా ఉందో ఏంటో అని చెప్పి సిద్ధు పదే పదే వాళ్ళ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. మరోపక్క సిద్ధు తండ్రి బలవంతంగా సిద్ధుని లాక్కుపోవడంతో సిద్ధు నామినేషన్ జరిగే చోటికి తన తండ్రిని తీసుకొని వెళ్తాడు. మరోపక్క తులసి ఎంతో ఆనందంగా గౌరీ పూజ చేస్తూ ఉంటుంది. ఇక ఇంతలో జానుకి సడన్గా ఫోన్ వస్తుంది. సౌపర్ణిక అన్నయ్యకి యాక్సిడెంట్ జరిగిందని చెప్పి ఫోన్ చేయడంతో అప్పుడు జాను ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక తులసి వాళ్ళకి ఈ విషయం ఎలా చెప్పాలో తెలియక కన్నీళ్లు పెట్టుకుంటూ తనలో తను బాధపడుతూ ఉంటుంది. ఇదేంటి బావగారు ఇంకా రాలేదేంటి, టైం అవుతుంది కదా అని చెప్పి జాను వాళ్ళ అన్నయ్య అంటూ ఉంటాడు. వచ్చేస్తాడు లేరా, ఇంకా ముహూర్తానికి టైం ఉంది కదా అని చెప్పి జాను తండ్రి అంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత ఎంతసేపు అవుతున్నా శ్రీకాంత్ వాళ్ళు ఇంకా రాకపోవడంతో శ్రీనివాస్ శ్రీకాంత్ ఫోన్కి ట్రై చేస్తూ ఉంటాడు. ఇక ఫోన్ కలవకపోవడంతో ఇదేంటి అల్లుడు గారు వాళ్ళు ఇంకా రాలేదని చెప్పి ఆయన టెన్షన్ పడుతూ ఉంటారు. ఇక ఇంతలో జాను పక్కకొచ్చి బాధపడడం విశ్వ చూస్తాడు. ఏమైంది జాను, ఎందుకు అలా ఉన్నావని చెప్పి విశ్వ అడుగుతూ ఉంటే అప్పుడు జాను, విశ్వ బావగారు వాళ్ళు వస్తున్న కార్కి యాక్సిడెంట్ అయిందట, ప్రస్తుతం వాళ్ళు హాస్పిటల్లో సీరియస్ కండిషన్లో ఉన్నారు. అమ్మా నాన్న అక్క వీళ్ళందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు, వాళ్ళకు ఈ విషయం ఎలా చెప్పాలో తెలియడం లేదు అని చెప్పి జాను ఎంతగానో బాధపడుతూ ఉంటుంది. ఇక ఇంతలో జాను వాళ్ళ అక్క జాను ఈ విషయం విశ్వాకి చెబుతూ ఉండగా వినేస్తుంది. నాన్న పెళ్లి కొడుకు వాళ్ళు వస్తున్న కార్కి యాక్సిడెంట్ అయిందట నాన్న అని చెప్పి ఇక అలా గట్టిగా అరుస్తుంది. దాంతో శ్రీనివాస్, లక్ష్మి, తులసి వీళ్ళు ముగ్గురు కూడా షాక్ అవుతూ ఉంటారు. చాలా సీరియస్ కండిషన్లో ఉన్నారట నాన్న అని చెప్పి జాను అంటూ ఉంటుంది. ఇక వెంటనే లక్ష్మి, శ్రీనివాస్, తులసి వీళ్ళు ముగ్గురు కూడా హాస్పిటల్కి పరుగులు తీస్తూ ఉంటారు. ఇక వచ్చిన జనాలందరూ కూడా తులసి నష్ట జాతకురాలని, దానివల్లే ఇలా జరిగిందని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటారు. తులసి వాళ్ళు హాస్పిటల్కి వచ్చిన తర్వాత ముందు ఖుషి దగ్గరికి వెళ్తారు. ఖుషి కండిషన్ కూడా చాలా సీరియస్గా ఉంటుంది. తనకు స్పృహ లేకపోవడంతో తులసి ఖుషిని చూసి బాధపడుతూ ఉంటుంది.
ఇక అక్కడే ఉన్న సౌపర్ణిక, ఇదంతా మీ అమ్మాయి జాతకం వల్లే జరిగింది. అసలు మొదటి నుండి ఈ సంబంధం చేసుకోవడం నాకు అస్సలు ఇష్టం లేదు. కానీ మా అన్నయ్య మా అమ్మ ఎంత చెప్పినా వినకుండా ఈ సంబంధానికి ఓకే చెప్పారు. మీ కూతురు వల్లే ఇలా జరిగిందని చెప్పి సౌపర్ణిక తులసి మీద నిందలు వేస్తూ ఉంటుంది. మేడం, పేషెంట్కి డిస్టర్బ్ అవుతుంది, దయచేసి గట్టి గట్టిగా మాట్లాడకండి అని చెప్పి నర్సు అంటూ ఉంటుంది. తర్వాత వసుంధరకు ఎలా ఉందో చూడడం కోసం అని చెప్పి తులసి, లక్ష్మి, శ్రీనివాస్ వీళ్ళందరూ కూడా వసుంధర దగ్గరికి వస్తారు. ఇక అప్పుడు వసుంధర స్పృహలోనే ఉంటుంది. అమ్మ తులసి ఇలా రామ్మ అని చెప్పి వసుంధర తులసిని దగ్గరికి తీసుకుంటుంది. అలా చేతిలో చెయ్యి వేసి, ఖుషి బాధ్యత నువ్వే తీసుకోవాలి, మేమున్నా లేకపోయినా తనను నువ్వే పెంచాలి, తన బాధ్యత నీదే అని చెప్పి వసుంధర అంటూ ఉంటే, అయ్యో మేడం ఇప్పుడెందుకు మేడం అవన్నీ, ఖచ్చితంగా ఖుషిని నేను జాగ్రత్తగా చూసుకుంటాను, మీరు ఖుషి గురించి ఏమీ కంగారు పడకండి, మీకు కూడా ఏమీ కాదు అని చెప్పి తులసి అంటూ ఉంటే ఇక సడన్గా వసుంధర ఊపిరి ఆగిపోతుంది. అలా చనిపోయే ముందు ఖుషి బాధ్యత తీసుకోమని చెప్పి వసుంధర తులసి దగ్గర మాట తీసుకుంటుంది. వసుంధర చనిపోవడంతో తులసి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. అల్లుడు గారు, అల్లుడు గారి పరిస్థితి ఎలా ఉందో అని చెప్పి శ్రీనివాస్ శ్రీకాంత్ గదికి పరిగెడుతూ ఉంటాడు. ఇక శ్రీకాంత్కి లోపల ఎమర్జెన్సీ వార్డులో ట్రీట్మెంట్ జరుగుతూ ఉంటుంది. మరోపక్క సిద్ధు తన తండ్రిని నామినేషన్ జరిగే చోటుకు తీసుకువెళ్ళిన తర్వాత తన మనసంతా కూడా హాస్పిటల్లో ఉన్న శ్రీకాంత్ వాళ్ళ మీదనే లాగుతూ ఉంటుంది. వాళ్లకు పాపం ఎలా ఉందో ఏంటో, కొంచెం కూడా సహాయం చేయకుండా నా స్వార్థం చూసుకొని నేను వచ్చేసాను అని చెప్పి సిద్ధు ఎంతగానో బాధపడుతూ తన ఫ్రెండ్కి ఫోన్ చేసి, ఇందాక అక్కడ యాక్సిడెంట్ జరిగింది కదా, ఇప్పుడు వాళ్ళకి ఎలా ఉందని చెప్పి అడుగుతూ ఉంటాడు. వాళ్ళకు యాక్సిడెంట్ జరిగిన కొద్దిసేపటికి అక్కడికి అంబులెన్స్ వచ్చింది, అంబులెన్స్లో వాళ్ళను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళారు అని చెప్పి సిద్ధు ఫ్రెండ్ చెప్పడంతో, దేవుడా వాళ్ళకు ఏం కాకుండా చూడు అని చెప్పి సిద్ధు మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక ఆ తర్వాత పదే పదే వాళ్ళ గురించి ఆలోచిస్తూ సిద్ధు కూడా హాస్పిటల్కి వస్తాడు. తను హాస్పిటల్కి వచ్చిన తర్వాత అక్కడ నర్స్ వాళ్ళు అర్జెంటుగా ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూప్ కావాలి, యాక్సిడెంట్ కేసు అని చెప్పి మాట్లాడుకుంటూ ఉంటే, సిస్టర్ నాది కూడా ఏ నెగిటివ్ బ్లడ్ గ్రూపే, నేను ఇస్తానని చెప్పి సిద్ధు శ్రీకాంత్ కోసం అని చెప్పి బ్లడ్ ఇస్తాడు. సిద్ధు హాస్పిటల్కి వెళ్ళాడని చెప్పి సిద్ధు తండ్రికి తన దగ్గర పనిచేస్తున్న వ్యక్తి చెప్పడంతో ఇక ఎలాగైనా సరే సిద్ధుని నామినేషన్ జరిగే చోటుకి రప్పించాలని చెప్పి డాక్టర్ చేత వాళ్లకు ప్రమాదం ఏమీ లేదని చెప్పించండి అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు డాక్టర్ సిద్ధు తండ్రి చెప్పిన మాట ప్రకారం సిద్ధు దగ్గరికి వచ్చి, సార్ ఇందాక ఒక యాక్సిడెంట్ కేసు వచ్చింది కదా, మీరు వాళ్ళ కోసమే ఇక్కడికి వచ్చారా అని చెప్పి డాక్టర్ అడుగుతుంటే, అవును సార్ వాళ్ళ కోసమే వచ్చాను, వాళ్ళకి ఇప్పుడు ఎలా ఉందని చెప్పి సిద్ధు అడుగుతూ ఉంటాడు. వాళ్ళకి కేవలం చిన్న చిన్న గాయాలు మాత్రమే అయ్యాయి, వాళ్ళిప్పుడు క్షేమంగానే ఉన్నారు, మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదని చెప్పి డాక్టర్ అబద్ధం చెప్పడంతో అమ్మయ్య అంటూ ఇక అలా సిద్ధు దేవుడికి దండం పెట్టుకొని మొత్తానికి వాళ్ళని కాపాడవా స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటూ ఉండగా శ్రీకాంత్కి ట్రీట్మెంట్ జరుగుతున్న రూమ్ వైపు తులసి వాళ్ళు వస్తారు. ఇక కొద్దిసేపటికి డాక్టర్ బయటకు వస్తారు. సారీ, మేము ఆయన్ని బతికించడానికి ఎంతగానో ప్రయత్నించాము కానీ ఆయన్ని కాపాడలేకపోయాం, హీఈస్ నో మోర్ అని చెప్పి డాక్టర్ చెప్పడంతో ఇక తులసి గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. శ్రీకాంత్ డెడ్ బాడీని బయటకు తీసుకొని వస్తారు. అలా శ్రీకాంత్ డెడ్ బాడీని చూడగానే లక్ష్మి ఎంతగానో బాధపడుతూ శ్రీకాంత్ తనతో మాట్లాడినవన్నీ కూడా తులసి గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఆఫీస్లో జాయిన్ అయిన దగ్గర నుండి శ్రీకాంత్ తనను ఎంత బాగా చూసుకునేవారో, శ్రీకాంత్తో తనకి ఎంగేజ్మెంట్ జరగడం ఇవన్నీ కూడా తులసి గుర్తు చేసుకుని గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటుంది. మరోపక్క సౌపర్ణిక కూడా తన అన్నయ్య చనిపోయాడని తెలుసుకుని ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక సిద్ధు యాక్సిడెంట్ అయిన వాళ్లకు ఇప్పుడు పర్వాలేదని డాక్టర్ చెప్పడంతో తను హాస్పిటల్లో నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. మరోపక్క భార్గవ్ ఎట్టి పరిస్థితుల్లోనూ తన మీద అనుమానం రాకుండా ఉండాలని చెప్పి, ఇదంతా మీ వల్లే జరిగింది, అన్యాయంగా మా అత్తయ్య గారు మా బావగారు యాక్సిడెంట్లో చనిపోయారు, ఇదంతా మీ అమ్మాయి జాతకంలో ఉన్న దోషం వల్లే జరిగింది అని చెప్పి సౌపర్ణిక భార్గవ్ ఇద్దరు కూడా తులసిని ఎంతగానో నిందిస్తూ ఉంటారు. ఇక తులసి మాత్రం శ్రీకాంత్ని వసుంధరాని తలుచుకొని ఇక వాళ్ళ డెడ్ బాడీస్ని చూస్తూ గుండె పగిలేలాగా ఏడుస్తూ ఉంటే తులసి పరిస్థితి చూసి శ్రీనివాస్ లక్ష్మి కూడా బాధపడుతూ ఉంటారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో తులసిని హాస్పిటల్లో సిద్ధు చూడబోతున్నాడా?
తులసికి జరిగిన అన్యాయం గురించి సిద్ధు తెలుసుకోబోతున్నాడా? ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి.